Praise the Lord. Welcome to Daily Path, అనుదిన మార్గము. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట హృదయపూర్వక వందనములు. ఈ ఉదయకాల సమయమున పరిశుద్ధమైన వాక్య భాగమును విందాము. లేవీ కాండము పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. కీడుకి ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. ప్రియమైన వారలారా, దేవునికి వాక్యము ఏమని సెలవిస్తుందంటే, కీడుకు ప్రతి కీడు మనం చేయకూడదండి. ప్రతి ఒక్కరిని కూడా మనం ఏం చేయాలంటే ప్రేమించాలండి. దేవుని యొక్క ప్రేమ మనం కనబరచాలండి. మనకి కావాలని ఎవరైనా కానీ ప్రతీకారం చేయాలని ఆలోచన చేసినా కానీ, మనం మీకు ఎవరైనా కావాలని చెప్పి అన్యాయం చేసినా కానీ మనం వారి నిమిత్తం ప్రార్థన చేయాలండి. ప్రార్థన ద్వారా వారికి వారికి ఉన్నట్టు హృదయాలని, వారి కఠిన హృదయాలని మనం మార్చగలుగుతామండి. చూడండి, మనం పరిశుద్ధ గ్రంథంలో గమనించినట్టయితే కయీను హేబేలు గురించి మనం గమనించినట్టయితే, హేబేలు మీద కయీను ఎంతో కోపంతో ఉన్నాడండి, ఎంతో ఈర్ష్య అసూయతో ఉన్నాడు. అతని మీద ప్రతీకారం తీర్చుకోవాలి అని ఆలోచన చేశాడండి. అయితే కయీనికి కయీను హేబేలు మీద ఉన్న కోపం చేత చివరికి ఉన్న ప్రతీకారము హేబేలుని హత్య చేసేదాకా తీసుకెళ్ళటం అనేది జరిగిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, కయీను హేబేలుని చంపాడు కాబట్టి దేవుని ద్వారా అతను శాపగ్రస్తుడై ఉన్నాడు, ఉండి దేశదిమ్మరడై తిరగడం అనేది జరిగిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, కాబట్టి ఎవరూ కూడా ప్రతీకారము కీడుకు ప్రతి కీడులాగా ప్రతీకారం అనేది తీర్చుకోకూడదండి. ప్రతి ఒక్కరి ఎడల దేవుని యొక్క ప్రేమని, ఆయన ద్వారా వచ్చే సమాధానాన్ని మనం కనబరచాలండి. దావీదు కూడా మూడవ కీర్తనలో చెప్తున్నాడండి, అయ్యా నన్ను సమస్యలు చాలామంది పెడుతున్నారు, సమస్య ప్రతి సమస్యల్లో నన్ను దుర్భాషలు ఆడుతున్నారు, శత్రువులు నన్ను దుర్భాషలు ఆడుతున్నారు, శత్రువులు నన్ను రకరకాలుగా మాట్లాడుతున్నారు. అయ్యా అయ్యా నా నోటి ద్వారా కానీ నేనైతే వాళ్ళని ఏమీ చేయలేను, కానీ వాళ్ళు నశింపజేసేవాడు నీవే నాయన, వారి సంగతి మీరు చూడమని అని చెప్పి దేవుని యొక్క వాక్యం మనకు తెలియపరుస్తుందండి. ఎందుకంటే మన చేతుల్లో ఏమీ లేదండి. మనకి ఎవరెవరైతే అన్యాయం చేయాలని చూస్తున్నారో మన మీద, వారందరి గురించి మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలండి. దేవుడు ఏ విధంగా మన ఎడల ప్రేమ చూపించాడో అటువంటి ప్రేమని మన వారి ఎడల చూపించినట్లయితే దేవుడు వారి యొక్క కఠిన హృదయాలు మారుస్తాడండి. ఈరోజు మనం కీడికి ప్రతి కీడు చేయకూడదు. ప్రతి ఒక్కరిని కూడా నిన్ను వలే దే యేసు ప్రభు వారు మనల్ని ఏ విధంగా ప్రేమించారో ప్రతి ఒక్కరిని కూడా మనం ఆ విధంగా ప్రేమించినట్టయితే దేవుని ద్వారా మన దీవెనను, ఆశీర్వాదము, జయమును పొందుకోగలుగుతామండి. కాబట్టి ఉదయకాల సమయమున ప్రతి ఒక్కరూ కూడా కీడుకు ప్రతి కీడు చేయకుండా, ఎవరి మీద ప్రతీకారం తీర్చుకోకుండా యేసుప్రభు వారి యొక్క ప్రేమను మనం కనుబరిచి ప్రతి ఒక్కరి మీద అందరినీ దేవుని యొక్క ప్రేమని ప్రతి ఒక్కరికి మనం పంచుతూ శాంతియుతంగా సమాధానంగా ఉంటూ దేవుని ద్వారా మన జయమును పొందుకునేలాగా ఉండాలని చెప్పి దేవుని యొక్క వాక్యం మనకు తెలియపరుస్తుంది. దేవుడు ఈ యొక్క వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.